Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం మామిడి తోటల్లో తేనె మంచు పురుగు, పండు ఈగ మరియు బూడిద తెగులు నివారణ కోసం, అదేవిధంగా పూత రాలిపోకుండా ఉండాలంటే ఎటువంటి మందులను స్ప్రే చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మామిడి తోటల్లో ఎటువంటి కలుపు అనేది లేకుండా పూర్తిగా క్లియర్ చేసుకోవాలి. సాధారణంగా మామిడి తోటలో ఎక్కువగా కనిపించే పండు ఈగ నివారణ కోసం మామిడి చెట్టు మొదట్లో పాదులు చేసుకొని ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క కిలో వేపపిండిని వేసుకోవాలి. అదేవిధంగా ప్రస్తుతం చలి వాతావరణం ఉన్నందున తేనె మంచు పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాత్రి పగలు ఉష్ణోగ్రతల్లో తేడాలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ తేనె మంచు పురుగు అనేది ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. దీని నివారణకు గాను chloripyriphos లేదా lambda cyhalotrin వంటి మందులను పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ తేనె మంచు పురుగుని అరికట్టవచ్చు. అదేవిధంగా ఈ మామిడిలో తెగుళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆకుల మీద కానీ కొమ్మల మీద నల్లని మచ్చలు ఉన్నట్లయితే 1 గ్రామ్ కార్బండిజం లేదా మాంకోజెబ్ 2.5 గ్రామ్స్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మామిడిలో బూడిద తెగులును కూడా మనం గమనించవచ్చు. ఈ బూడిద తెగులు నివారణ కోసం కాపర్ ఆక్సిక్లోరైడ్ను స్ప్రే చేసుకోవడం ద్వారా సమర్థవంతంగా బూడిద తెగులును అరికట్టవచ్చు. ఇకపోతే పూతకు సంబంధించినట్లయితే పూత మొత్తం ఒకేసారి రావడానికి 13-0-45 కానీ లేదా formula 4 micronutrients మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. వీటిని స్ప్రే చేసుకోవడం ద్వారా పూత మొత్తం ఒకేసారి రావడానికి అవకాశం ఉంటుంది మరియు పూత కూడా రాలిపోకుండా ఉంటుంది. అదేవిధంగా జింక్ మరియు బోరాన్ కూడా 3-4 సార్లు ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.